ఎప్పుడూ ATM మెషిన్ లాగా పనిచేసే నాలాంటి వాళ్ళకు అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి. అప్పుడే మైండ్ రిలీఫ్ గా ఉంటుంది. విషయం ఏంటంటే మా అన్నయ్య అయితే భవానీ మాల వేసి పూజ ఏర్పాటు చేశాడు. మాకు కూడా ఇన్వైట్ చేశారు. పొద్దున్నే తొందరగా ఇంట్లో పని కంప్లీట్ చేసి పిల్లల్ని స్కూల్కి పంపించి మా వారు నేనైతే బయలుదేరాము. ఎంత తొందరగా వెళ్దాం అనుకున్నా ఆ నైన్ థర్టీ టెన్ అయితే అయిపోతుంది కంపల్సరిగా. తొందరగా వెళ్తే ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదా అనుకున్నాను, కానీ కుదరలేదు. వెళ్ళిన తర్వాత నా వంతు హెల్ప్ నేను ఏదో ఒకటి చేశానులేండి. మేము వెళ్ళేసరికి మా అన్నయ్య అయితే డెకరేషన్ అది చేశారు పూజ గది. మేము ఇంకా ఉన్నదైతే నేనైతే కొంచెం మమ అని నేను కూడా చేయి వేశాను. మా పెద్ద పిన్ని వాళ్ళ పిన్ని కలిసి బూర్లు అయితే రెడీ చేస్తున్నారు. ఓ వైపు భవానీలు భజన చేస్తున్నారు. ఇలాంటి ప్లేస్ కి వస్తే మన స్ట్రెస్ అంతా మర్చిపోయి కబుర్లు ముచ్చట్లు ఇలా సరదాగా అయితే రోజైతే గడిచిపోయింది. భవానీ స్వాములు అయితే తిన్న తర్వాత మేము కూడా తినేసి రిటర్న్ అయితే అయిపోయాము. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా ఉండాలి మరి మన లైఫ్ లో. మీరేమంటారు?